కరీంనగర్ జిల్లా కేంద్రంలో కరీంనగర్:బిజెపి జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి మీడియా సమావేశాన్ని నిర్వహించారు. వారు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు, హామీలను నెరవేర్చడంలో వైఫల్యం చెందిందని, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం తమకు ద్రోహం చేసిందన్న ఆగ్రహం ప్రజల్లో తీవ్రంగా ఉందన్నారు. ప్రధానంగా కాంగ్రెస్ అభయహస్త మేనిఫెస్టోలోని హామీలు, ఆరు గ్యారంటీల అమలుపై కాంగ్రెస్ దాటవేత ధోరణి అవలంబిస్తుందని అన్నారు. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఆరు గ్యారంటీల అమలు చేస్తామని చెప్పిన కాంగ్రెస్ మాట తప్పిందని, నేడు ఆరు గ్యారంటీలు ఆన్ గ్యారంటీగా మారాలని అన్నారు.
వర్గాల ప్రజల్ని మోసం చేసింది కాబట్టి ఈ యొక్క ఈ యొక్క రాష్ట్రంలోని ప్రభుత్వం మీద భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా శాఖ ఛార్జ్షీట్ని ఈరోజు విడుదల చేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతులని రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పింది. అదేవిధంగా పదిహేను వేల రూపాయలు రైతు భరోసా ఇస్తా అని చెప్పింది ప్రతి ఎకరాకి. అది గత వర్షాకాలం నుంచి డబ్బులు కూడా గతంలో ఇచ్చేటువంటి పదివేల రూపాయలు కూడా వర్షాకాలం ఇవ్వలేదు. ఈరోజు రబీ సీజన్ కూడా డబ్బులు ఇవ్వాల్సి ఉన్నది. ఇప్పటికే ఆ నవంబర్ కూడా మాసం అయిపోయింది. మే నెలలో ఇవ్వాల్సినటువంటి డబ్బులను ఇప్పటి వరకు రెండు పసలు బాకీ ఉంది ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం. అంతేకాకుండా రైతు కూలీలకి పన్నెండు వేల రూపాయలు ఇస్తానని, రైతు కౌలు రైతులకు కూడా పదిహేను వేల రూపాయలు ఎకరానికి ఇస్తా అని చెప్పింది. అంతేకాకుండా మహిళలకి ఇరవై ఐదు వందల రూపాయలు పెన్షన్ నెలకి పెన్షన్ ఇస్తా అని చెప్పింది. నిరుద్యోగులకు మూడు వేల రూపాయలు ఇస్తా అని చెప్పింది. ఇవాళ నాలుగు లక్షల ఇందిరమ్మ ఇల్లు నిర్మిస్తా అని చెప్పారు. ఎవరైతే ఐదు లక్షల రూపాయలు ఇంటికి ప్రతి ఇంటికి అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరు కూడా ఐదు లక్షల రూపాయలు, ఎస్సీలు ఎస్టీలకు అయితే ఆరు లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. ఇవాళ అనేకమైనటువంటి హామీలు ఇవాళ విద్యార్థులకి రియం ఫీజు రియంబర్స్మెంట్ సంవత్సరానికి రెండు విడతలుగా విడుదల చేస్తా అని చెప్పి అది కూడా ఇవాళ రియంబర్స్మెంట్ చేయక ఇవాళ కాలేజీల పరిస్థితి అధ్వానంగా ఉన్నది. ఇవాళ ఆరోగ్యశ్రీ పనిచేయక ఇవాళ ఏ ఆసుపత్రి కూడా ప్రైవేట్ హాస్పిటల్ ఏవి కూడా ఇవాళ ఆరోగ్యశ్రీ కింద ట్రీట్మెంట్ ఇచ్చి ఇయ్యని పరిస్థితి ఉన్నది. ఇలా అనేక మంది ప్రజలంతా కూడా ఇబ్బంది, రాష్ట్రంలో ప్రజలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు. ఇవాళ ప్రతి జిల్లాకు ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వంద పడకలతోటి సూపర్ స్పెషాలిటీ నిమ్స్ మాదిరిగా నిర్మిస్తా అని చెప్పారు. ఇవాళ అది అది కాదు, కనీసం ప్రతి మండలానికి ఇరవై ముప్పై పడకల హాస్పిటల్ని నిర్మిస్తా అని చెప్పి ఈ రకంగా ఇష్టానుసారంగా ఈ హామీ ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఇలా ప్రజలందరూ కూడా మోసం చేసింది. కాబట్టి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన సమయం వచ్చింది. భారతీయ జనతా పార్టీ ప్రజలకు అండగా ఉంటుంది. ఇలా ప్రజ ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద పోరాటానికి భారతీయ జనతా పార్టీ సిద్ధమైంది. ఇవాళ ఛార్జ్షీట్ రిలీజ్ చేసాం. అనేక బైక్ ర్యాలీలు కానీ మిగతా బహిరంగ సభలతోటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎండగడతాం, ప్రజల్లోకి తీసుకుపోతాం. ప్రజల మద్దతు కూడా కరీంనగర్ జిల్లా ప్రజలందరూ కూడా భారతీయ జనతా పార్టీకి అండగా ఉండాల్సిందిగా ఈ ప్రభుత్వం మీద అందరం కలిసి పోరాడదామని చెప్పి రాష్ట్ర కరీంనగర్ జిల్లా ప్రజలకి పిలుపునిస్తున్నాం. భారత్ మాతకి జై.